Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే వీడియోలు చేసి చాలా రోజులు అయితే అవుతుంది కదా, మళ్ళీ ఛానల్ తర్వాత మీ ముందుకే ఒక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. అదేనండి, మా పాప వాళ్ళ స్కూల్లో Graduation Day celebrations అనమాట. అయితే మాకు మేడమ్స్ అయితే ఒక టెన్ డేస్ ముందే ఇన్ఫామ్ చేశారు, మేడం ఇలా గ్రాడ్యుయేషన్ డే చేస్తున్నాము, మీ పాప అయితే మూడిట్లో పార్టిసిపేట్ చేస్తుంది మేడం అని చెప్పేసి అన్నారు. ఒకటేమో అమ్మవారి సాంగ్, అందులో మెయిన్ రోల్ మా పాపనే అమ్మవారు అనమాట. ఇంకోటేమోని స్టోరీ టెల్లింగ్, ఇంకోటేమో నార్మల్ సాంగ్ అనమాట. అయితే ఈ మూడిట్లకి కావాల్సిన కాస్ట్యూమ్స్ కూడా మాకు చెప్పారు. అవన్నీ అయితే నేను తీసుకున్నాను. నేనైతే జ్యువెలరీ ఇంకా మేకప్ సెట్ అయితే నేను మీషోలో తీసుకున్నాను. ఎందుకంటే మనకి టైం ఉంది కాబట్టి ఇంకా ఎందుకులే, మనకి తక్కువ కాస్ట్లో కావాలి, నెక్స్ట్ కూడా పెద్దగా వాడం కదా అని చెప్పేసి నేనైతే మీషోలో అయితే తీసుకున్నాను. ఇంకా బ్యాంగిల్స్ కానీ ఇంకా పాపిడి బిళ్ళ కానీ ఇవన్నీ అయితే నేను బయట అయితే తీసుకున్నాను. కొన్ని పువ్వులు కూడా బయట తీసుకున్నాను. ఇంకా ఒరిజినల్ పువ్వుల కన్నా ఆర్టిఫిషియల్గా మనకి పువ్వులు అయితే వస్తున్నాయి కదా, ఆ పువ్వులే తీసుకోమని చెప్పేసి అన్నారు. ఇంకైతే పిల్లలకి పాపకు కావాల్సినవన్నీ కూడా నేను బ్యాగ్లో పెట్టేసి నేనైతే స్కూల్కి అయితే పంపించేశాను. అయితే నేనైతే చాలా టెన్షన్ పడ్డానండి. మా పాప ఫస్ట్ టైం స్టేజ్ పర్ఫార్మెన్స్ చేస్తుంది అంటే స్కూల్లో చెప్పేస్తారు, మన ఇంటి దగ్గర మనమే కాబట్టి మనకి కూడా బా మన ముందు కూడా బాగానే చెప్తారు. బట్ స్టేజ్ మీద ఎలా పర్ఫామ్ చేస్తుంది అని చెప్పేసి అయితే నేను చాలా టెన్షన్ పడ్డాను. బట్ నా టెన్షన్ ఏమీ లేకుండా మా పాప అయితే చేసింది. చాలా అంటే చాలా బాగా చేసింది. ఇక్కడ నేను ఇంకో మెయిన్ థింగ్ అయితే మీకు చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే నిజంగా మేడమ్స్కి అయితే హ్యాట్సప్ చెప్పచ్చు. ఏ విషయంలోనంటే అన్ని విషయాల్లో కూడా మేడమ్స్కి అయితే హ్యాట్సప్ చెప్పచ్చు. ఈ కిండర్ జాయ్ పిల్లల్ని హ్యాండిల్ చేయడం అనేది చాలా కష్టం. ఇప్పుడు పెద్ద పిల్లలకైతే చెప్తే వింటారు, బట్ ఈ పిల్లలైతే చెప్తే వినే పిల్లలు కాదు. బట్ వీళ్ళకి ఇంత మంచిగా ప్రాక్టీస్ చేయించి ఇంత మంచిగా కాస్ట్యూమ్స్ చెప్పి, ఇంకా కాస్ట్యూమ్ కొంతమంది పిల్లలకైతే కాస్ట్యూమ్ కూడా వాళ్ళే లింక్స్ పంపించారు. డైరెక్ట్గా మనం ఆర్డర్ చేసుకోవడమే, మనకి పెద్ద పని కూడా లేదు. చివరికి మేకప్ కూడా వాళ్ళే చేశారు. మీరైతే రావద్దులే మేడం అని అయితే చెప్పారు. బట్ పేరెంట్స్గా అయితే మేమైతే మధ్యలో ఒకసారి వెళ్ళాము. వెళ్ళేసరికి అయితే పిల్లలకైతే చాలా చక్కగా రెడీ చేశారు. లంగా వాణీలు కట్టారు. ఇంకా ఏ ఏ పర్ఫార్మెన్స్కి తగినట్టు ఆ ఆ పర్ఫార్మెన్స్కి పిల్లల్ని అయితే చాలా చక్కగా రెడీ చేశారనమాట. ఆ విషయంలో అయితే మేడమ్స్కి నిజంగా హ్యాట్సప్ చెప్పచ్చు. ఇంకా పిల్లలైతే చాలా చక్కగా చాలా ముద్దుగా అయితే ఉన్నారు. ఇక్కడైతే ప్రిన్సిపాల్ మేడం స్పీచ్ ఇస్తున్నారనమాట. ఆవిడ ఏం చెప్పారంటే, మేము పెద్ద పిల్లల విషయంలో కొంచెం అంటే వాళ్ళు చదవకపోయినా ఏదైనా కొంచెం కోపం పడతాం కదా, బట్ మేము కిందకి వచ్చి మేము రిలాక్స్ అవ్వాలంటే ఇగో ఉన్నారు కదా ఈ చిన్న పిల్లల దగ్గరికి వచ్చి మేము ఉంటే మాకు మొత్తం మా డ్రెస్ అంతా పోతుంది అని చెప్పేసి అయితే మేడమ్స్ అయితే అన్నారు. ఇక్కడ ఇంకా యూకేజీ పిల్లలకైతే బ్లాక్ కోటు, ఇంకా బ్లాక్ టాపు, ఇంకా ఒక మెడలు ఇవన్నీ ఇచ్చారు. ఒక గిఫ్ట్ కూడా ఇచ్చారనమాట. చాలా కొత్తగా అనిపించిందండి. అంటే నాకు కొత్తగా అనిపించింది, నేను ఫస్ట్ టైం చూడడం వల్ల నాకైతే చాలా కొత్తగా అనిపించింది. బట్ అయితే చాలా చాలా బాగుంది. పిల్లలు చాలా క్యూట్ ఉన్నారు అసలు. అంత చిన్న పిల్లలకి ప్రాక్టీస్ చేయించడం అనేది అయితే చాలా గ్రేట్ అనే చెప్పాలి. ఎందుకు నేను ఇన్నిసార్లు చెప్తున్నాను అంటే, నాకైతే ఇద్దరు పిల్లలు కదా, ఇద్దరు పిల్లలతోనే మా పాప పర్వాలేదు. బట్ మా బాబు విషయంలో నేను అరిసే అరుపులకి మా ఇల్లు అరి ఎగిరిపోతుందేమో, అంత ఇదిగా ఆడు అల్లరి చేస్తూ ఉంటాడనమాట. అందువల్ల నేను ఇంతమంది పిల్లల్ని ఎలా హ్యాండిల్ చేశారు, వాళ్ళకి ఎలా ప్రాక్టీస్ చేయించారు అని నేను అనుకుంటున్నాను. అంటే అంతమంది పిల్లల్ని హ్యాండిల్ చేయడం చాలా కష్టం కదా, అందుకని అనమాట. అది నా ఇన్నర్ ఫీలింగ్, ఇంకేం కాదు. ఇక్కడ పిల్లలందరూ చూడండి చాలా చక్కగా ఉన్నారు. చాలా పేరెంట్స్ అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ వీడియోస్, వాళ్ళ పర్ఫార్మెన్స్లు చూసినప్పుడు వాళ్ళు ఎంతైనా పేరెంట్స్ నిజంగా పిల్లలు చిన్నది చేసినా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. ఇక్కడైతే నా చిట్టి తల్లి పర్ఫార్మెన్స్ అయితే వచ్చేసింది. అదేనండి అమ్మవారి సాంగ్ అయితే వేస్తుంది అనమాట. నిజంగా చాలా బాగా చేశారు పిల్లలు. ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ పిల్లలు ఇంత చక్కగా చేస్తారని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. This credit goes to teachers అనే చెప్పాలి. ఇంకా ఇక్కడ వచ్చేసరికి త్రిశూలం నాకు చెప్పారనమాట. నేను వేరే వాళ్ళ మా ఫ్రెండ్ సహాయంతో అయితే నేను త్రిశూలం కూడా రెడీ చేశాను. బట్ ఇంకా టెన్షన్లో ఏంటంటే మేడమ్స్ క్లాస్లోనే మర్చిపోయారు. బట్ ఏం చేస్తాం, ఏం చేయలేం కదా. కొన్ని కొన్నిసార్లు అటువంటివి ఇంకా తప్పదు. చాలా అంటే చాలా బాగా చేశారు చూడండి. లాస్ట్లో వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూడండి, కోపంగా ఎలా పెట్టారో చాలా బాగా అనిపించింది. నిజంగా మా పాప ఇలా చేస్తుందని అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇక్కడైతే నెక్స్ట్ వీళ్ళు ఇంకా చిన్నపిల్లలు పర్ఫార్మెన్స్ అనమాట. చాలా బాగున్నారు కదా. వీళ్ళకైతే డ్రెస్ కోడ్ ఉంది. వాళ్ళే మనకి చక్కగా ఆన్లైన్లోని లింక్ అయితే పంపించేశారు. చక్కగా వాళ్ళైతే డైరెక్ట్గా ఆర్డర్ పెట్టేసుకున్నారనమాట. రెడ్ ఫ్రాక్స్ చాలా అంటే చాలా చాలా క్యూట్ ఉన్నారు కదా. వాళ్ళ పర్ఫార్మెన్స్ కూడా అంతే క్యూట్గా ఉందన్నమాట.
Story Hairy and Tortoise. Hairy and Tortoise both are good friends. One day, and Hairy and Tortoise ran the race, and Rabbit very fast, and Tortoise very slow. And Rabbit under the tree sleep, and Tortoise very slow win the race. Slow and steady win the race. Thank you, everyone.
చూసారా ఇక్కడ మా చిట్టు తల్లి స్టోరీ అయితే ఎంత చక్కగా చెప్పింది. నిజంగా ఒక్క తప్పు లేకుండా తనకి ఏదైతే వచ్చో అది చాలా నీట్గా ప్రజెంట్ అయితే చేసింది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
కొంచెం ఎమోషనల్ కూడా అయ్యాను అనుకోండి. ఎందుకు అంటే ఫస్ట్ టైం పాప పర్ఫార్మెన్స్ చూసి, అంటే ఫైవ్ ఇయర్స్ పాప ఎంత చక్కగా చెప్పడం, నాకు కూడా తర్వాత టీచర్స్ చాలా బాగా చెప్పిందండి పాప అని చెప్పేసి అనగానే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మీరు కూడా ఇంటి దగ్గర బాగా ప్రాక్టీస్ చేయిస్తున్నారేమో అని కూడా అన్నీ నా నన్ను కూడా అప్రిషియేట్ చేశారు. అది మాత్రం ఎందుకంటే టీచర్స్ ఎంత చెప్పినా మనం కూడా పేరెంట్స్గా మనం కూడా ఇంటి దగ్గర ఏదో కొంత కొంచెం వాళ్ళకి ప్రాక్టీస్ చేస్తే చాలా చక్కగా పర్ఫామ్ చేస్తారని అయితే నా ఇన్నర్ ఫీలింగ్. ఎందుకంటే మా పాప అయితే అంత చక్కగా పర్ఫామ్ అయితే చేసింది. ఇంకా నెక్స్ట్ అయితే ఇంక ఈ క్యూటీస్ అయితే వచ్చారు, చాలా చక్కగా అయితే డ్యాన్స్ వేస్తున్నారు అనమాట. చాలా అంటే చాలా బాగా వేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ పర్ఫార్మెన్స్ కూడా మా పాపది ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి వచ్చి చకచకా డ్యాన్స్ వేసేస్తుంది, చకచకా రైమ్స్ చెప్పేస్తుంది, చకచకా స్టోరీస్ చెప్పేస్తుంది, దేనికి ఇవ్వాల్సిన ఎక్స్ప్రెషన్స్ దానికే ఇస్తుంది. చాలా అంటే చాలా మంచిగా అనిపించిందండి. ఇంకో మెయిన్ థింగ్ ఏంటంటే ఇలాంటి ప్రోగ్రామ్స్ స్కూల్స్లో పెట్టడం ద్వారా ఏంటంటే పిల్లలకి ఈ ఏజ్ నుంచి కూడా స్టేజ్ ఫియర్ అనేది పోతుంది అనమాట. ఇంకా వాళ్ళు హైయర్ క్లాస్లో వెళ్తున్న కొద్దీ ఇంకా వాళ్ళకి ఆటోమేటిక్గా ప్రతి దాంట్లోనూ కూడా పార్టిసిపేట్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి స్టేజ్ ఫియర్ అనేది ఉండదు, చాలా బాగా పర్ఫామ్ చేస్తారు. అది నా ఇన్నర్ ఫీలింగ్ మాత్రమే, ఇంకేం కాదు. మా పాప అయితే ఇంటికి వచ్చి మమ్మీ నేను బాగా చెప్పాను, బాగా డ్యాన్స్ చేశాను, నేను అమ్మవారి డ్యాన్స్ బాగా చేశానని, స్టోరీ బాగా చెప్పాను, రైమ్ బాగా చెప్పాను అని ప్రతీది నన్ను అడిగింది. చాలా బాగా చెప్పావమ్మా అని అయితే నేను అన్నాను. ఇంకా పేరెంట్స్కి ఇంకేం కావాలండి, ఇంతే కదా కావాలి, పిల్లల హ్యాపీనెస్సే మనకు కావాలి. వాళ్ళ పర్ఫార్మెన్స్లు చూస్తే మనం ఇంకా చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతాము. ఇది వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.